హాయ్ అండి, welcome to our channel Indraprastha. ఈరోజు మీ అందరికీ చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో ఒకటి చూపిస్తాను. మనందరము కూడా ఇప్పుడు పండగలు, దసరా అయిపోయింది, ఇంకా వచ్చేది దీపావళి, అలాగే నెక్స్ట్ కార్తీక మాసం కదా. కార్తీక మాసంలో డైలీ మనం పూజలు చేస్తూ ఉంటాము. ఇలా దేవుడి సామాన్ అనేవి మనము డైలీ నల్లగా అయిపోతుంటే కడుగుతుంటాం కదా. ఈజీగా కడుక్కునేటట్టు ఒక పౌడర్ అయితే చూపిస్తానండి. ఇవి కొంచెం మన లైటింగ్ ఎక్కువే మీకు తెల్లగా కనిపిస్తున్నాయి, కానీ మనకి తెలుసు కదండి డైలీ వాడేటప్పుడు నల్లగా అయితే అవుతుంటాయి దేవుడివి. ఇది మనకి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, కెమికల్స్ అట్లాంటివి ఏమీ అవసరం లేదు. మామూలు పౌడరేనండి ఇది, మనకి అన్ని షాపుల్లో కూడా దొరుకుతుంది. రిఫ్లెక్ట్ అనేది జగ్ మగ్ అనమాట. ఇది 6 ఐటమ్స్ దాకా క్లీన్ చేసుకోవచ్చు. అంటే మనము స్టీలు, ఇత్తడి, కాపరు, రాగి అంటాం కదా, అలాగే సిల్వరు, ఒక 6 ఐటమ్స్ దాకా అయితే క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు రాగి, ఇత్తడి, ఇంకా సిల్వర్ 3 ఐటమ్స్ క్లీన్ చేస్తున్నాను. దీన్ని ప్రైస్ కూడా అయితే తక్కువేనండి. మామూలు మనకి డీమార్ట్, విజేత, కొంచెం షాపుల్లో అయితే దొరుకుతుంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం విమ్ లిక్విడ్ వేస్తున్నాను. విమ్ లిక్విడ్ ఎందుకంటే మనము దీపాలంతా కూడా జిడ్డు అవుతుంటాయి కదా, ఆ జిడ్డు పోవడం కోసం ఈ విమ్ లిక్విడ్ అయితే వేసాను. ఇవన్నీ కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీంట్లోకి ఆ విమ్ లిక్విడ్, వాటర్, ఈ పౌడర్ మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకొని మన చేతులకు కూడా ఎటువంటి హార్మ్ఫుల్ అయితే కాదండి. నాకైతే మామూలు సబీనాతోటి ఎలా కడుక్కుంటామో ఇంకా అంతే ఉంది, కానీ బాగా క్లీన్ అవుతుంది. ఇదిగోండి, ఇలా మనము తుడుస్తూ ఉంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట క్లీన్ అవ్వడము. ఆ నలుపు అనేది పోతుందండి. ఇంకా మనకి తొందరగా కూడా నల్లబడట్లేదు. ఇప్పుడు అలాగే సిల్వర్ డిప్ కానీ, క్లీన్ సోల్డ్ ఇలాంటివి కూడా ఇంతకుముందు నేను చూపించాను. వాటితోటి ఏంటంటే అవి కొంచెం స్మెల్ వస్తా మనకి చేతులు మండటము అట్లా ఉండేది. ఇంకా సిల్వర్ కూడా కొంచెం కలర్ అయితే త్వరగా రెడ్డిష్గా అవుతుంది. ఇదిగోండి, ఈ గిన్నె మీద అయితే చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇలా తుడిసినా పోతుంది, కానీ మనం కొంచెం ఎలా స్టీల్వి ఎలా క్లీన్ చేసుకుంటాం అలా చేతితోటి కానీ, లేకపోతే ఏదన్నా కొత్త స్క్రబ్బర్ తోటి కానీ, కొత్తది ఎందుకంటున్నానంటే దేవుడి కొత్త స్క్రబ్బర్ వాడతాం కాబట్టి ఆ కొత్త దాంతో కానీ ఇలా క్లీన్ చేసుకుంటే ఈజీగా పోతుంది. నాకు చాలా యూజ్ అనిపించిందండి, నేను వాడుకున్నవి మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. ఈ లోపల లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్ అనేది కూడా మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది మనం ఇలా రుద్దేటప్పుడు లిక్విడ్కి నల్లగా అయితే పోతుంది. ఇదిగోండి చేత్తోటే చూపిస్తున్నాను కదా, అదంతా కూడా ఆ నలుపు అంతా కూడా మనకి పేస్ట్ తోటి కలర్ అనేది తెల్లగా వస్తుంది, సిల్వర్ నీట్గా పోతుందండి. ఎక్కువ ఇబ్బంది అనిపించలేదు. ఇదిగోండి చేతులు నేనైతే చేతితోటి డైరెక్ట్గా రుద్దేస్తున్నాను, నల్లగా అనేది వస్తుందన్నమాట. దాని మీద ఉన్న నలుపు అంతా కూడా దీంతో పోతుంది మనకి. ఇప్పుడు దీన్ని వాటర్ తోటి కడిగితే నీట్గా తెల్లగా అయితే వస్తుంది. ఇదిగోండి చూడండి, మనకి కొత్త దానిలాగా మెరుస్తుందండి. డిఫరెన్స్ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా అలాగే విగ్రహాలకైతే నేను కొత్త బ్రష్ ఒకటి పెట్టి దాంతో క్లీన్ చేస్తానన్నమాట. మనకి చేతులకి గుచ్చుకుంటూ ఉంటుంటాయి కాబట్టి చిన్న విగ్రహాలు ఏవైనా ఉంటే దాన్ని బ్రష్ తోటి అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా దీపాలు ఇలాంటివి ఏవైనా కానీ క్లీన్ చేసుకోవచ్చు అండి. అలాగే రాగి కూడా మనం డైలీ వాడుకునే కానీ ఇట్లా ప్లేట్లు కానీ ఏవైనా క్లీన్ చేసుకోవచ్చు. ఇత్తడివి అన్నీ కూడా నీట్గా పోతున్నాయండి, వెంటనే నలుపు అయితే రావట్లేదు. మనము డైలీ సబీనా వేసి ఎలా క్లీన్ చేస్తామో సబీనాకి ఇంత తెల్లగా అయితే రాలేదు. నేను యూజ్ చేశాను కాబట్టి మీకు డిఫరెన్స్ అనేది చెప్తున్నాను. డైలీ సబీనా వాడేవాళ్ళు ఉంటాము. విగ్రహాల కోసం ఏంటంటే కొంచెం ఎక్కువ సిల్వర్ డిప్ కానీ లేకపోతే క్లీన్ సోల్ అని అట్లాంటివి వాడానండి నేను ఇంతకుముందు. వాటికంటే ఇది బాగా బెటర్గా అనిపించింది. ఇంకా కొంచెం డైరెక్ట్గా నేను పౌడర్ అయితే వేసాను అనమాట. కొంచెం నాకు మిడిల్లో నల్లగా అనిపించింది, అందుకని ఎక్కువ పౌడర్ వేసి క్లీన్ చేశాను. మీకు కూడా డిఫరెన్స్ అనేది అర్థమైపోయింది అనుకుంటున్నాను. ఇదిగోండి కింద ప్లేట్లు అంటే మనము దీపాల కింద ప్లేట్లు పెడతాం కదా, ఆ ప్లేట్లను కూడా మరకలు కానీ అట్లాంటివి ఏవైనా ఉంటే రాగి ప్లేట్లు ఇవి, వీటికి కూడా చాలా బాగా యూజ్ అయిందండి. చెప్పాను కదా 6 టైప్ మెటల్ అయితే క్లీను యూజ్ అవుతుంది ఇది. మనం డైలీ స్టీల్వి ఇంకా ఇత్తడి, రాగి, సిల్వరు, అల్యూమినియము ఇలాంటివన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మనం అన్నీ కూడా ఒకసారి రుద్దుకొని ఆ తర్వాత వాటర్ తోటి కడిగి కొంచెంసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టినా కానీ లేకపోతే క్లాత్ తోటి తుడిచినా కానీ ఇవనేవి మరకలు పడకుండా చాలా నీట్గా ఉండేయండి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా అలాగే మీకు మరేమైనా టిప్స్ కావాలంటే నాకు కింద కామెంట్ పెడితే నేను నెక్స్ట్ అయితే అవి ట్రై చేసి మీకు చూపిస్తాను. ఈ రోజుకైతే ఇదేనండి మన వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching my videos.